Hi, hello, good morning. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. బాగాలేను కదా చాలా ఇయర్స్ తర్వాత. అంటే నాకు పెద్ద పాప పుట్టినాక సెవెన్ ఇయర్స్కి మళ్ళీ చిన్న పాప పుట్టింది. చిన్న పాప పుట్టినాక మళ్ళీ ఇప్పుడు సెవెన్ ఇయర్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ. సో దానివల్ల కొంచెం ఐరన్ లేదని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్లో ఐరన్ టాబ్లెట్స్ ఇచ్చారు. దాని ప్రభావం ఇలాగ అయిపోయాను నేను. సన్నగా నల్లగా చాలా దారుణంగా అయిపోయా, ఏం బాలా. సో ఇప్పుడు ఎయిట్ మంత్స్, ఎయిటీన్త్కి నైన్ మంత్స్ పడుతుంది. నేను ఇది వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నాకు అంగన్వాడీలో ఇచ్చిన సరుకులు అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇస్తారు కదా, అవి చూపిద్దామని చెప్పేసి <laughs> వీడియో చేస్తున్నాను. సో నేను చాలా చండాలంగా ఉన్నాను కదా, తర్వాత కామెంట్లో చెప్పండి. అంటే ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కొంతమందికి బాగుండదు, కొంతమందికి బాగుంటుంది. సో నేనైతే ఇలాగ అయిపోయాను. ఎవరు ఫీల్ అవ్వకండి, నేనే ఓబులమ్మని, ఎవరు బాధపడకండి. డెలివరీ తర్వాత మళ్ళీ రికవరీ అవుతాను. సో మళ్ళీ అది కాక ఇక్కడ మాకు రోడ్డు వేస్తున్నారు కదా, అది కూడా షార్ట్ వీడియోస్ పెట్టాను. దానివల్ల చెట్లన్నీ కొట్టేసినారు. అది కూడా ఎండలు ఎక్కువ ఈ మధ్య, ఈ ఎండాకాలం చాలా ఎండలు ఉండే, అందుకు అది కొంచెం ఇది కొంచెం మొత్తం ఇల్లు ఒకటి వేసుకుంటున్నాను, అది ఓ టెన్షను. ఇల్లు కూడా చూపిస్తాను. స్లాబ్ లెవెల్ అయిపోయింది, ఇంకా స్లాబ్ పోయాలి. కొంచెం మనీ టెన్షన్ అవి ఇవి కలిపి మొత్తం ఇలా అయిపోయింది నా పొజిషను. సో ఇది విషయం. ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. సో ఇది అది రోడ్డు, దీని పక్కన అమ్మ వాళ్ళ ఇల్లు. నేను కూర్చొనే చూపిస్తున్నాను, కొంచెం లేస్తాను. అది హైవే రోడ్ అంత హైట్కి వచ్చేసింది, ఇంక మేము పూర్తిగా డౌన్లోకి అయిపోయినాము. ఇది స్కూలు, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు తెలుసు కదా, దాని పక్కనే నా ఇల్లు. సగం సగం కంటే కంప్లీట్, ఇంకా స్లాబ్ వేసేస్తే అయిపోతుంది. స్లాబ్ పోయడానికి కొంచెం ఇప్పుడు మనీ ప్రాబ్లం అయింది. తర్వాత ఒకటి ఈ టైంలో స్లాబ్ వేయకూడదు అని చెప్పి అన్నారు కదా, అందుకనేసి ఆపేసా. నైన్ మంత్స్ పడగానే డెలివరీ అయిపోగానే చేసేస్తాను స్లాబు. ఇటు సైడ్ ఉండేది కిచెను, ఇది హాలు, అది లోపల బెడ్రూమ్. అటు సైడ్కి కొంచెం అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది అది స్కూలు తెలుసు కదా. ఇది నా బండి, నేను ఇంకెక్కడికి వెళ్ళలేక మూలకు పెట్టేశాను. ఇది కొంచెం ఓపెన్ ప్లేస్ అమ్మ వాళ్ళది. ఇక్కడ మంచం వేసుకొని ఇక్కడే కూర్చుంటాను ఎండకి. టెంకాయ చెట్టు ఉంది కదా, దాని నీడకు కూర్చుంటాను. టెంకాయలు మొన్నటిదాకా ఉండే, ఇప్పుడు పోయినాయి, అయిపోయినాయి. కోతులు ఎక్కువ మా ఊర్లో. సో ఇప్పుడు ఆ పైకి ఎక్కి తిరగాలన్నా ఓపిక లేదు. అది రోడ్డు అక్కడ. అంతకుముందేమో అక్కడ మధ్యలోనే ఉండేది కదా షాపు, కానీ ఇప్పుడు రోడ్డుకి పోయేసరికి మీకు అది కూడా చూపిస్తాను ఎంత అని. చెట్లు మా ఊర్లో ఎన్ని చెట్లు ఉండే కదా, ఆ చెట్లన్నీ పోయినాయి. ఇది సన్నజాజుల చెట్టు, రోజు పూస్తూ ఉంటుంది. ఇసుక తోలిచ్చాను, ఇంకా కంకర, సువ్వలు అవి తేవాలి. ఇది అంతకుముందు ఫ్రంట్ గేట్ ఉండే కదా అమ్మ వాళ్ళది. రైస్ వచ్చినట్టున్నాయి, ఏలేసేస్తే అయిపోతుంది. సో ఇది మా ఊరు హైవే. ఏం చేయను, ఈ పైకి ఎక్కాలి కదా. అంత డౌన్లో అయిపోయినా. చూసారా ఎంత డౌన్ ఉందో, అంత డౌన్లో ఉన్నది ఇల్లు. సో అది విషయం. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఎక్కువ వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కూడా సో అదే. మీకు ఇంకా అంగన్వాడీలో ఇచ్చిన సరుకులు చూపిస్తాను. గుడ్లు, పాలు, చెక్కలు అవన్నీ ఇస్తారు, అవన్నీ చూపిస్తాను. ఆయాసం వచ్చేస్తుంది. సో ఇది నా పొజిషను. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి, ఓకేనా? Okay, bye. మళ్ళీ డెలివరీ తర్వాత కలుస్తాను మిమ్మల్ని, ఓకేనా? సపోర్ట్ ఇవ్వండి అబ్బా, అప్పుడప్పుడు పెడుతున్నాను వీడియోస్. డెలివరీ తర్వాత కంటిన్యూ పెడతాను బేబీ వీడియోస్, సరేనా? సో ఇది బాయ్, thank you. So చూడండి ఫ్రెండ్స్, ఇవి నాకు వచ్చింది అంగన్వాడీలో అటుకులు రెండు, ఒక కేజీ, రెండు కేజీల రాగి పిండి, అవి అటుకులు, ఇవి రాగి పిండి. తర్వాత కందిపప్పు ఒక కేజీ, ఒక మూడు కేజీల బియ్యము, ఒక హాఫ్ కేజీ ఆయిల్ ప్యాకెటు, పాలు టెట్రా ప్యాక్ ఒక ఐదారు ఇస్తారు. తర్వాత ఖర్జూరము, చిక్కీలు, బెల్లము, కోడిగుడ్లు, సో ఇవన్నీ ఇస్తారు అంగన్వాడిలో డెలివరీ అయ్యేదాకా. డెలివరీ అయినాక తర్వాత మళ్ళీ వేరే ఐటమ్స్ ఇస్తారు. అప్పుడు దాకా త్రీ మంత్స్ నుంచి నైన్ మంత్స్ వరకు ఇవే అన్నమాట.